ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
అద్భుతమైన ఘట్టం మీ మ్యారేజ్. సో 90s లో జరిగింది. సో 20 years లోనే మీ మ్యారేజ్ జరిగిందని చెప్పుకోవడం జరిగింది. ఆ టైంలో మీరు ఒక వెల్ సెటిల్డ్ ఎడ్యుకేషన్ లో కావచ్చు, ప్రొఫెషనల్ గా కావచ్చు, మీరు జాబ్ చేస్తున్నట్టుగా కావచ్చు, కానీ సో మీ హస్బెండ్ గురించి ఫస్ట్ మ్యారేజ్ ప్రపోజల్ రాగానే మీరు ఏం ఫేస్ చేశారు?
అసలు ఈ డిగ్రీ అయింది జూన్లో, డిసెంబర్లో మ్యారేజ్ అయిపోయింది.
6 months.
6 months లో కూడా అక్టోబర్లో విజయదశమి రోజున ఎంగేజ్మెంట్.
ఓ, అక్కడ అసలు లేదు.
సో అసలు ఎక్కడా గ్యాప్ లేదు. అంటే నాకు డిగ్రీ ఫస్ట్ నుంచి నేను ఐసిడబ్ల్యూఏలో జాయిన్ చేశారు మా నాన్నగారు. ఐసిడబ్ల్యూఏ చదువుకుండేదాన్ని, డిగ్రీ బీకామ్ చదువుతూనే ఇంకొక పార్ట్ టైం అనమాట. ఒక పూట ఇది, ఇంకొక పూట ఎగ్మోర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ దీనిలో ఐసిడబ్ల్యూఏ. సో అలాగా డిగ్రీ అవుతూనే ఫస్ట్ 2 గ్రూప్స్ అయిపోయాయి. అవుతూనే నేను ఫైనల్ కూడా పే చేసేసి నేను ఇంకా నా చదువు మీదే ఉండేది మా దృష్టి. కానీ అనుకోకుండా మా అమ్మగారు నాన్నగారు కూడా అంత తొందరగా మ్యారేజ్ ఏం చేసేయాలి అని నాకు అనుకోలేదు.
20 years అంటే యాక్చువల్గా 90s లో అంటే 17కి 15కి కూడా కొంతమంది మ్యారేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ మీకు 20 years వరకు టైం ఇచ్చారంటే they well.
లేదమ్మా, అప్పట్లో Madras is metropolitan. అప్పుడు చాలా, ఇప్పుడు హైదరాబాద్ కన్నా ఎలా ఉండేదో అప్పట్లో మద్రాస్ అలా ఉండేది. అప్పుడు హైదరాబాద్ కూడా ఏమీ అంత ఇది లేదు.
అవును.
అసలు ఎంత అడ్వాన్స్డ్ గా ఉండేవాళ్ళు అంటే అప్పుడు నా క్లాస్మేట్స్ ఎవరు కూడా అంతే. వాళ్ళు తర్వాత వాళ్ళు ఇంకో 3-4 ఏళ్ళ తర్వాత అంటే మరి 23, 24లో మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారు. బట్ మేబీ నేనే ఏమో ఫస్ట్ తొందరగా అనుకోకుండా.
ఫస్ట్
ఇప్పుడు కొన్ని కొన్ని ఏమవుతుందంటే మేడ్ ఇన్ హెవెన్ అంటారు, marriages are made in heaven.
అయిపోతుంది. అవును, marriages.
So అనుకోకుండా అసలు మా పిన్ని సంబంధం ఉంది నువ్వు రావాలి అంటే మా అమ్మ వాళ్ళు అప్పుడే అంటే దీనికి ఇంట్రెస్ట్ లేదు అంటే, లేదు లేదు చాలా మంచి అబ్బాయి, మన వాళ్ళ అబ్బాయి, అప్పుడు అవన్నీ ఉంటాయి కదా, చాలా మంచి బిజినెస్ చేస్తున్నాడు, తను ఇండిపెండెంట్ గా ఉన్నా చాలా డిసిప్లిన్ గా ఉంటున్నాడు, సుహాసినికి అయితే చాలా కరెక్ట్ గా ఉంటుంది
అవును, అప్పుడు ఉండేవి అవన్నీ. మీకు ఫస్ట్ కావాల్సింది డిసిప్లైన్. సో అది కంపల్సరీ మాకు అర్థం అయిపోయింది.
<laughs> అనుకుంటాం. కానీ ఎవరెవరు ఎలాంటి వాళ్ళు అప్పట్లో కూడా ఫోన్లు లేవు, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలియదు, ఎవరిని మనం ఎంక్వైరీ చేయడము ఒకప్ చేయడం అనేది ఏమీ ఉండేది కాదు. వస్తున్నా అమ్మ పిలవంగానే అమ్మ అమ్మలో కట్టే టీవీ వెళ్ళి అమ్మకి హెల్ప్ చేయి అన్నప్పుడు వెంటనే కట్ చేసి మనసులో చాలా కోపం అనమాట, చిరాకు, అబ్బా ఏంటి నాన్నంతా ఇలాగే చెప్తారు ఇప్పుడు చూసినా, బట్ మనసులో బాధ చిరాకు చిరాకుగా ఉన్నా
టప్మని టీవీ కట్ చేసి, కానీ ఫేస్ లో చూపించకూడదు.
అదే ఓ పక్కన అంటే వెంటనే అది మేము పాటించేసేవాళ్ళం. అదే ఏమో సేవ్ చేసింది ఇంతవరకు అనిపిస్తుంది.
అవును,
అస్సలు ఏమి వినిపించకుండా కొన్ని సినిమాల్లో చూపిస్తారు, మళ్ళీ కొన్ని సినిమాల్లో మళ్ళీ ప్రేమ కూడా చూపిస్తారు.
చూపిస్తారు.
కానీ మొదటంతా అలా చూపించి చివరిలో శుభం కార్డు వేస్తే ఆ చివరిలో శుభం కార్డు ఎవరికి కనిపిస్తుంది? అది ఎక్కదు బుర్రలకి, ఇవే ఎక్కేస్తాయి.
అవును,
అందుకని ఎలా పడితే అలా మాట్లాడడం అన్నది what is this dad అన్నప్పుడు అవన్నీ ఉండదు. కొన్ని కొన్ని చిరాకు బాధ అనిపిస్తుంది నాకు కూడా.
ఒక రకంగా చెప్పాలి అంటే ఆంక్షలు కట్టుబాట్లు అన్నది మహిళకి ఒక వయసులో ఉండడం చాలా అందం. ఆ టైంలో మనకు అనిపిస్తుంది అది కొంచెం మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు. అలా అని మరీ చాదస్తంగా నువ్వు అలాగే ఉండాలి ఇలాగే ఉండాలి, నువ్వు అసలు కదలకూడదు, నువ్వు ఈ బయటికి వెళ్ళకూడదు అని పెట్టేస్తే మాత్రం నిజంగా ఎవ్వరూ వినరు.
అవును.
ఎక్కడికి నేను నా ఫ్రెండ్స్తో చక్కగా సినిమాకి మా క్లాస్మేట్స్తో ఎప్పుడైనా ఒకటి రెండు సినిమాలకి వెళ్ళేదాన్ని, చెప్పి వెళ్ళేదాన్ని. అంటే అప్పుడు మనకేమవుతుందంటే ఓకే అమ్మా నాన్నకి చెప్పడానికి కూడా భయపడకూడదు. మనం ఎప్పుడు భయపడతాము, వాళ్ళు ఎలా చేయనప్పుడు, వాళ్ళు మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నప్పుడు వెళ్ళినప్పుడు భయపడాలి కదా, అప్పుడు అలా అనిపిస్తుంది.
తప్పు. అవును. అవును.
బట్ ఏంటంటే the respect, ఆ బాండింగ్ అలా ఉండేది. సో అలాగే నాకు కూడా ఇగో ఈ మ్యారేజ్ అన్నప్పుడు ఈ పెళ్లి చూపులు అని చెప్పి వైజాగ్ అంటే ఫస్ట్ టైం క్యాన్సిల్ చేసింది అమ్మ టికెట్. అబ్బాయి ఇప్పుడు ఎందుకులే వైజాగ్ అంటే మా నాన్నగారు చెప్పారు మా అమ్మతో, సునీని చూడంగానే వాళ్ళు ఓకే చెప్పేస్తారు, కాన్ఫిడెన్స్.
కాన్ఫిడెన్స్.
ఎప్పుడు తను చదువుకుందామని అని ఉంది కదా, ఇప్పుడు అంతా మనం వెంటనే చేసేయగలమా అంటే ఇప్పుడు వెంటనే పెళ్లి చేసేయాలంటే కూడా అప్పట్లో మేము రెడీగా లేరు అమ్మా నాన్న పాపం అప్పుడు. అయితే సరే అని చెప్పి పెట్టేస్తే మళ్ళీ మా పిన్ని మళ్ళీ కాల్ చేసి, నీకు నా మీద నువ్వు అసలు ఆ చెల్లని ఏమాత్రం ఉన్నా నువ్వు వెంటనే రా, నువ్వు తీసుకురావాల్సిందే, నువ్వు ఒక్కసారి చూపించి నా మాట మీద నీ నమ్మకం ఉంటే అని చెప్పి. సరేలే ఇంకప్పుడు ఇంక వాళ్ళ కోసం అనిపిస్తుంది కదా, సో అలా.
అవును.
సో అలాగే October 5th Vizag వచ్చాం.
ఓకే, డేట్ కూడా బాగా గుర్తుపెట్టుకున్నారు.
October 6th ఇలాగంటే చిన్నది అది తనకి తెలీదు సుహాసిని పాపం దాన్ని చదువుకుంటూ దానికి అసలు ఇప్పటి వరకు అసలు ఈ టాపికే రాలేదు ఇంట్లో. సో ఎక్కడైనా పోనీ బయట వెళ్దాము, వాళ్ళని అటు రమ్మని చూద్దాంలేండి, ఏదో ఇంకెలాగో నా దృష్టిలో ఏంటి అమ్మాయి ఇదేదో ఇది క్లోజ్ అయిపోతే హ్యాపీగా వెళ్ళిపోయి చదివేసుకోవచ్చు.
హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, చదువుకోవచ్చు కదా. ఓకే.
సో అట్లా అప్పట్లో ఇది ఇక్కడ వైజాగ్ కూడా పార్క్ లో మేము వెళ్ళాం, నేను మా అమ్మమ్మ అందరూ. మా నాన్నగారు రాలే, ఎందుకంటే ఏదోలే అలా వెళ్ళి అమ్మ ఏదో కంప్లీట్ చేసుకొని వచ్చేసి అయిపోతుంది అని.
ఓకే, అయిపోద్ది కదా, వచ్చేస్తారు.
వాళ్ళ వచ్చేసరికి అప్పుడు ఈయన వచ్చారు. వాళ్ళ వదిన అన్నయ్యకి ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు బుడ్డిగాళ్ళలాగా ముగ్గురు పిల్లలు తీసుకుని నేను వస్తుంటే ఏంటి అసలు నాకేం అర్థం కాలేదు.
ఆ పిల్లలు తీసుకొని వచ్చారా?
ఇప్పుడు చూడంగానే చాలా ఏంటో ఓకే, నాకే అసలు పెద్ద నచ్చలేదు నాకు.
అయ్యో.
మామూలుగానే అంతే. ఆయన ముక్కు మాత్రమే కనపడింది అయింది. సో ఏంటి చాలా సన్నగా పొడవుగా ఓకే అని పెద్ద అంత అనిపించలేదు. సో ఆయన కూడా నేను కూడా ఏదో చాలా పొట్టిగా ఉన్నాను అనుకున్నారంట. ఆమె క్లోజ్ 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 అనేసుకుని వెళ్ళిపోయాం.
ఓకే.
మా పిన్నది ఏంటి అంటే అబ్బా నాకేం పెద్ద, నాకు అసలు ఏం పెద్ద అంత చూడలేదు పిన్ని అనేసారు. అలాగే అదేంటి అక్కడ చూస్తే అతను పొట్టిగా ఉంది కదండి అమ్మాయి అంటే అయ్యరామా అసలు మీ ఇద్దరు చూసుకున్నారా లేదా, నువ్వు అసలు ఆమె పొట్టే కాదు, నేను అసలు అతన్నేమో నేను అయితే అలా కాదు మీరు మా ఇంటికి రండి అని చెప్పి మళ్ళీ నాకు చెప్పలేదు.
<laughs> అవును.
నేను ఇంకా బయలుదేరిపోదామని రెడీ అయిపోయాను అంటే మళ్ళీ అతను సాయంత్రం లేదు లేదని ఏదో రకంగా చెప్పి తీసుకొచ్చి సో చూడంగానే అప్పుడు యా is okay అనిపించింది. బట్ నాకు ఏంటంటే ఇప్పుడు అవసరం ఏం లేదు కదా అర్జెంట్గా మ్యారేజ్ పెళ్ళి అంటే.
అవును.
బట్ నాకు మాట్లాడండి ఇద్దరు 5 minutes అని చెప్పి మాట్లాడమన్నారు. నాకు ఏం మాట్లాడాలి, నేను ఒకటే చెప్పాను. ఆయన ఒకటే అన్నారు, నాకు చదువుకున్న అమ్మాయి, నాకు కట్నం వద్దు ఏమొద్దు, బట్ ఒక ఎడ్యుకేటెడ్ గర్ల్, నేను ఉద్యోగమే చెయ్యను, నేను బిజినెస్సే చేస్తాను, నాకు ఇండిపెండెంట్గా నేను నా కాళ్ళ మీద బతుకుతూ నేను ఇంకో 10 మందికి ఉపాధి కల్పించాలి, అది నా అంబిషన్ అని చెప్పి ఆయన చెప్పేశారు.
ఓకే.
నాకు కూడా ఎక్కడో ఆ బిజినెస్ నేను ఎస్
మీరు ఆల్రెడీ ముందు అనుకున్నారు, సో సింక్ అయింది, మ్యారేజ్ సెటిల్ అయింది.
కొంచెం ఆయన వే ఆఫ్ మాటలు చాలా ఇండిపెండెంట్ గా ఒక గట్స్ తో ఒక ఇండివిజువాలిటీ నాకు అనిపించింది. ఎస్, అతనికి నాకేం అవసరం లేదు, ఇవాళ ఉన్న నేను అన్నీ నేను చేసుకోగలను, నేను చెందగలను. సో ఆ అమ్మాయి నాకు మంచిగా చక్కగా తనకు కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, అందంగానూ ఉండాలి, హైట్ ఉండాలి, క్లాస్లో మంచి ఇంటెలిజెంట్ అయి ఉండాలి, ఇవి ఉంటే చాలు, మిగతావన్నీ నేను మేనేజ్ చేసుకోగలను, నాకు అలా ఉండాలి నా లైఫ్ పార్ట్నర్ అని అనుకున్నారు ఆయన.
ఓకే. మేనేజ్ చేసుకో.
సో నాకైతే నచ్చిందండి అని చెప్పేసి మా పిన్నికి వెళ్ళిపోయారు.
ఓకే. మరి ముందు పొట్టు అన్నారు కదా, ఇప్పుడు ఎలా క్లారిటీ వచ్చింది?
అది నాకు అర్థం కాలేదన్నారు ఆయన కూడా. నేను కూడా అంటే అవునులేవే నువ్వు అప్పుడు సరిగ్గా చూడలేదు, తర్వాత అసలు కనిపించదు అని చెప్పి అలా. సో అలా అయింది. అయితే మేమేమో రెడీగా లేము యాక్చువల్లీ, ఇప్పుడు కాదులేండి అంటే వాళ్ళే అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి వాళ్ళ ఊరు ఎంగేజ్మెంట్ చేసేసి పంపించారు.
అంటే వన్స్ అమ్మాయి నచ్చిన తర్వాత ఎలాంటి వర్క్స్ అయినా టప్పా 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 జరిగిపోతాయి.
అంటే వాళ్ళు కొంచెం మా అమ్మ నాన్నగారు కంటే వాళ్ళు మా అత్తగారు మామగారు అన్నది వాళ్ళది ఒక పెద్ద ఫ్యామిలీ.
ఓకే.
వాళ్ళు చాలా అన్నీ చూశారు అప్పటికి. 6 మంది పిల్లలు వాళ్ళలో, ఆ 6 మందిలో ఈయన 5వ మంది అబ్బాయి,
ఓ, మీరు ఫస్ట్, ఆయన ఫిఫ్త్.
ఫిఫ్త్.
ఓకే.
సో వాళ్ళేమో 4 మగపిల్లలు, 2 ఆడపిల్లలు, 2 ఆడపడుచులు నాకు. అంటే అదే అనమాట. అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏం చెప్పినా మా అమ్మకి నాన్నకి కూడా ప్రతిదీ ఒప్పేసుకోవడమే, వాళ్ళకి అంత పెద్ద తెలీదు, పెద్దవాళ్ళు కదా.
అవును, కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి
సో అలా ఏం జరిగింది అన్నది it's dream అంతే వాణి. ఆ తర్వాత అసలు
అసలు పెళ్లి విషయం చెప్తుంటే మేడం ఫేస్ లో ఆ యొక్క ఎక్స్ప్రెషన్స్ నాకు క్లియర్ కట్ గా కనిపిస్తున్నాయి అన్నమాట.